అందరికీ నమస్తే అండి, నేను మీ శిరీష. ఈరోజైతే రెండు మామిడికాయలతో నేనైతే పచ్చడి అయితే పెడుతున్నాను. మా రోహిత్ అక్షయ్ పడుకొని లేచాడు, అందుకే ఫేస్ అయితే అట్టా ఉందన్నమాట. మా ఆయన అయితే 3 మామిడికాయలు తెచ్చిండు, అంటే మేము పప్పు వండడానికి తెచ్చిండు అన్నమాట. ఒకటే మామిడికాయలు పెట్టాము, 2 మామిడికాయలు ఏం చేస్తామని పచ్చడి అయితే పెడుతున్నాను. తొక్కు పచ్చడిలాగా పెడుతున్నాను. నా దగ్గర పెద్ద చాకేం లేదు కాబట్టి ఈ చిన్న చాకుతో అయితే చేస్తున్నాను, కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మామిడికాయలని క్లీన్ చేసుకోవాలి, వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకోవాలన్నమాట, తడి లేకుండా. నెక్స్ట్ అయితే ఇలా అయితే వెనకాల కట్ చేసుకొని ఇప్పుడైతే సగం అయితే నేను కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయితే నేను ప్రాసెస్లో వెళ్తానండి. ఎంతో కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. నాకైతే చాలా సింపుల్గా అనిపిస్తుంది ఏ పచ్చళ్ళు పెట్టినా, ఎందుకంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అదే పెట్టడానికి కొంచెం సింపుల్గా ఈజీగా అనిపిస్తుంది అన్నమాట. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వన్ డే మొత్తం ఆరబెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే అన్నమాట. ఇలా అయితే నేను బౌల్ లెక్క తీసుకున్నాను. ఇదైతే రౌండ్ బౌల్ ఉంది. బౌల్ని నేనైతే ఇలా కొలతల లెక్క తీసుకున్నాను అన్నమాట. కొలతల లెక్క తీసుకుంటే నాకు కారం పెట్టడానికి ఈజీగా అవుతుందని ఇలా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే కారం అయితే హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ కారం లేకుండా కొద్దిగా పెట్టుకుంటాను, ఎందుకంటే కారం ఎక్కువ మండితే మాత్రం నాకు చాలా స్పైసీగా అనిపిస్తుంది. నేను తర్వాత సాల్ట్, ఇదైతే బ్రౌన్ సాల్ట్ అన్నమాట. మెంతులు, జీలకర్ర, ఆవాలు ఉంటాయి కదా, ఈ మూడింటిని మిక్సీ అయితే చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత అంటే అప్పుడే చేసుకోవాలండి. మనం పచ్చళ్ళు ఏదైనా పెట్టినప్పుడు అన్నీ ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చళ్ళు చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే ఇలా అయితే ఈజీగా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకొని తర్వాత అయితే 10 to 15 minutes దాకా నేను అలా వదిలేస్తాను అన్నమాట. ఎందుకని అనుకోవచ్చు, ఎందుకంటే ముక్కలు బాగా పట్టాలి కాబట్టి. నెక్స్ట్ అయితే ఇవి అంటే ప్రిపరేషన్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉండాలని నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అంటే నాకు కారం ఏం తగలకుండా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలని నేను ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, తర్వాత కొద్దిగా మెంతులు, తర్వాత ఎల్లిపాయలు పొట్టు తీసేసుకొని వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు 5 వేసుకోవాలి, అంటే తుంపించుకొని ఆఫ్ ఆఫ్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఎంత ఏడిగా ఉందో ఒకసారి మీరు కూడా చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే ఇలా అయిపోతుంది. నేనైతే కొద్దిగా మెంతులు అయితే పొడి వేసుకున్నాను, తక్కువ అవుతుందేమో అని. వేడి వేడిగా ఉన్నప్పుడే దీంట్లో పోసేసుకోవాలి, కలుపుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎంత బాగుంటుందో, నాకైతే అంత ఇష్టం అన్నమాట. చాలా అంటే చాలా ఇష్టము ఈ మామిడికాయ పచ్చడి అంటే. మా తాత ఎప్పుడో పెట్టాడు, మా తాతయ్య దగ్గర చూసి నేను నేర్చుకున్నాను. మా నాన్న కూడా పెడతారన్నమాట మా ఇంట్లో అయితే. పోయిన ఇయర్ అయితే పెట్టాను. ఒకవైపు మా రోహితాక్షిని చూసుకుంటూ పచ్చడి అయితే పెట్టేసుకుంటున్నాను.
వాడు పడుకున్నప్పుడు పెట్టుకుందామని అనుకున్నా కానీ అస్సలు వినట్లేడు అన్నమాట మాట. సరే అని టీవీ అయితే పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పచ్చడి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది, మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే దీన్ని ఒక కళాయిలో అంటే ఒక బౌల్లో, కళాయి అయినా బౌల్ అయినా ఏదైనా దీంట్లో తీసుకోవచ్చు అండి. ఎందుకని అనుకోవచ్చు, మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మా వాళ్ళైతే ఫ్రిడ్జ్లోనే పెడతారండి, ఎందుకంటే పచ్చళ్ళు చాలా డేస్ తర్వాత ఖరాబ్ అవ్వకుండా అలా ఉంచుతారన్నమాట. నేనైతే వేడి వేడిగా రైస్ కొద్దిగా నెయ్యి వేసుకొని బా ఎంత టేస్టీగా ఉందో. ఎన్ని రోజులైందండి ఈ అస్సలు టేస్ట్ తినక, నాకైతే భలే రుచిగా అనిపించింది అన్నమాట, అంత బాగుందన్నమాట. మీరైతే ఒకసారి ట్రై చేయాల్సిందే. ఇప్పుడైతే సమ్మర్ అంటేనే మామిడికాయలు గుర్తొస్తుంది చాలామందికి. గుర్తు రావడమే కాదండోయ్, అస్సలు తినేస్తున్నారు కూడా చాలా వరకు. మేము ఉండే కాలనీలో అయితే అంటే ఇంటికి ఒక చెట్టు ఉందండి, ఎంత కాయలో అసలు వాళ్ళు కోసుకోవట్లేదు కానీ నాకు నోరు ఊరుతుందన్నమాట ఆ కాయల్ని చూసే కొద్దీ. మా ఆయన అయితే నైట్ కోసుకొని తినొద్దు అని అంటున్నాడు. భలే నవ్వొస్తుంది అలా చెప్పినప్పుడు. సబ్స్క్రైబ్ చేసుకోండి.